4 బోగీలు ఏసీ బోగీలే, korba-express బోగీలు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. 4 బోగీలకు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ షీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
అంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు ఉన్నారా లేరా, దిగిపోయారా?
ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి 10 గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది. ప్రస్తుతంగా ఇది ప్రాథమికంగా ఏం జరిగింది ఏంటని కూడా రైల్వే వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు. మన పోలీసులు కూడా ఉన్నాము. ప్రస్తుతంగా బోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేయడమే ప్రయారిటీ. ఎందుకంటే రాకపోకలంతా అంతరాయ కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతంగా బోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేస్తున్నాము. కంప్లీట్గా 4 బోగిలు కూడా అగ్ని ప్రమాదం అదుపులోకి వచ్చింది. ప్రస్తుతంగా 4 fire tenders, DCP, all officers, city police ఇక్కడనే ఉన్నారు. ఎటువంటి ప్రాణం నష్టం లేదు. ఎవరికి కూడా ఈవెన్ గాయాలు కూడా కాలేదు.
అంటే విశాఖ నుంచి ఎక్కడికి వెళ్ళబోతుంది సార్ ఈ ట్రైన్? ఎక్కడికి వెళ్ళబోతుంది ఈ ట్రైన్? మళ్ళీ తిరుమలకి వెళ్తుందా?
ఇది korba-express తిరుమల బౌండ్ 10 గంటలకు బయలుదేరాల్సిన సమయంలోనే ఇది అగ్ని ప్రమాదం జరిగింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ 18 తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.